ఓకే, ఫస్ట్ టైం ఈ మార్కెట్ రావడం ఎట్లా ఉంది, ఎట్లా అనిపించింది మార్కెట్?
ఫస్ట్ టైమే అన్న. అంటే ఇక మీడియం ఉన్నాయన్న, మరీ హెవీగా లేవు, అలానే లో అని సుధా లేవు అన్న.
టూ ఇయర్స్ అబవ్ ఉంటాయి.
టూ ఇయర్స్ అబవ్ ఉంటుంది. ఓకే, అన్నీ కూడా మనకి కట్టడానికి హీట్కి వచ్చేసినాయా లేకపోతే కట్టిన ఏమైనా ఉన్నాయా?
కట్టిందంటే ఒకటి కన్ఫామ్ ఉందన్న, ఐదు నెలల సుడి ఉంది.
ఐదు నెలల సుడితో ఉందా అన్న? ఈ బుల్ ఏజ్ ఎంత ఉంటుంది?
అది మూడు సంవత్సరాల పైన ఉంటుంది.
పైన ఉంటుంది, త్రీ ఇయర్స్. అంటే ఎన్ని పళ్ళ మీద ఉంది అందాజ? ఒక నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళ మీద.
ఓకే, నాలుగు పళ్ళ మీద ఉంది. ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనకి ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నామండి. చూసుకోవచ్చు, ప్రతి ఆదివారం కూడా ఈ మార్కెట్ జరుగుతుంది. ఫుల్ వీడియో చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మార్కెట్లో రేట్లు, సుడిగేదల రేట్లు, దూడల రేట్లు అయితే చెప్పడం జరిగింది. ఒకసారి అయితే పూర్తి వీడియో అయితే చూడండి. దూడలు ఉన్నాయండి ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నాం ప్రజెంట్ అయితే. దూడలు చూసుకోవచ్చు మీరు అన్నీ కూడా. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పరా?
నమస్తే అన్న, వెంకటేష్ చిట్యాల మాది.
వెంకట. ఓకే అన్న, చిట్యాల దగ్గర నుంచి ఎన్ని ఎన్ని దూడలు తెచ్చారన్న ఈరోజు?
ఈరోజు అయితే పది తెచ్చినామండి.
పది తెచ్చారు. ఎర్రగడ్డ మార్కెట్కి అయితే పది దూడలు వచ్చినాయి.
ప్రతి వారం వస్తాం, ప్రతి వారం ఇరవై ఇరవై టూ ఇయర్స్ అబవ్ ఉంటాయి అన్న.
ప్రతి వారం తెస్తారు అన్న. ఇప్పుడు ఏజ్ ఎంత ఉందన్న వీటి ఏజ్ ఎంత? టూ ఇయర్స్ అబవ్ ఉంటుంది. ఓకే, అన్నీ కూడా మనకి కట్టడానికి హీట్కి వచ్చేసినాయా లేకపోతే కట్టిన ఏమైనా ఉన్నాయా?
కట్టిందంటే ఒకటి కన్ఫామ్ ఉందన్న, ఐదు నెలల సుడి ఉంది.
ఐదు నెలల సుడితో ఉందా?
ఒక రెండు నాలుగేమో రెండు నెలలు రెండు నెలలు పదిహేను రోజులు ఉన్నాయి, కన్ఫామ్ లేవు అవి.
కన్ఫర్మ్ లేవు. ఓకే, అంటే బుల్తోనైనా సెమన్ వేస్తారా?
మా సైడ్ బుల్లేనా?
బుల్లేనా?
బుల్లే, మాకైతే బుల్లే.
ఓకే, ఫామ్ dairyfarm ఉంది, దాంట్లో సెమన్ బుల్తోనే క్రాస్ చేపిస్తారు.
బుల్తోనే క్రాస్ తెచ్చు.
ఓకే, ఇవన్నీ కూడా మనకైతే two two and half years పైన ఉంటాయా?
టూ ఇయర్స్ పైన ఉంటాయి.
టూ ఇయర్స్ పైన ఉంటాయి. మొత్తం కూడా పది దూడలు ఉన్నాయి ఇక్కడ ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న రేట్ల విషయం వస్తే ఎట్లా ఉంటుంది? స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
పడ్డం బట్టి రేట్ అన్న, ఒక్కొక్కటి అరవై ఐదు నుంచి చెప్తున్నాం, అరవై ఐదు నుంచి ఫార్టీ దాకా ఉంటాయి, సైజు బట్టి రేటు.
అరవై ఐదు నుంచి. ఓకే, నలభై నుంచి ఉంది, నలభై నుంచి అరవై ఐదు వరకు ఉంది.
నలభై నుంచి అరవై దాకా, అరవై ఐదు వరకు
ఓకే, ఇవైతే కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ రేటు ఉంటాయి. అవునండి,
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. ఆ నలభై వేల నుంచి అరవై ఐదు వేల వరకు అన్న అయితే చెప్పడం జరుగుతుంది. రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు కదా?
ఫిక్స్ రేట్ ఏం కదండి, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు అన్న.
మాట్లాడు
ప్రతి వారం కూడా మనకైతే ఇక్కడ వస్తాను.
ఇరవై ఇరవై ఐదు తెస్తాం ఎప్పుడైనా.
ఓకే, అంటే ఊర్లలో తిరిగి తెస్తుంటారా ఎట్లానా?
ఈరోజు పది తెచ్చాం మేము, ఊర్లో పండు తెస్తాం.
ఊర్లో మట్టి ఊర్ల పంట తిరిగి తెస్తుంటారు. చూసుకోవచ్చు, మొత్తం దూడలు అయితే సేల్కి ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఫార్టీ థౌసండ్ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. పది దూడలు అయితే ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నాయి ప్రజెంట్ అయితే అన్న దగ్గర. ప్రతి అంటే ఆ చిట్యాల సరౌండింగ్స్లో తెస్తారా లేకపోతే hyderabad లో కూడా కొనుగోలు చేస్తారా ఫార్మ్స్లో?
ఎక్కడ ఉంటే అక్కడ తెస్తాం.
ఓకే, మీకు కాంటాక్ట్స్ ఉంటాయి కాబట్టి షెడ్యూల్ నుంచి.
కాంటాక్ట్ ఉంటుంది. షెడ్లలో కూడా వస్తాయి మనకి, hyderabad, మన బాటసింగారం, చౌటుప్పల్, ఐరన్కి తెస్తాం.
ఓకే, అన్ని ఫామ్ నుంచి అయితే కలెక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఓకే, వారం వారం పది తెస్తారా ఇంకెక్కువ ఏమైనా?
ఇక్కడికి వచ్చి అమ్మేస్తాం. వారం వారం ఇరవై ఐదు తెచ్చాను, ఈ వారం పది తెచ్చాను.
ఈ వారం దగ్గర. ఓకే, డౌన్ ఉంది,
జర మార్కెట్ డౌన్ ఉందని తక్కువ తెచ్చాను. బక్రీద్ కదా, జర చెక్కింగ్ బాగుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది.
ఓకే, ఇబ్బంది అవుతుంది. ఓకే, అంటే ఇప్పుడు దూర దూడల ధర ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయా నెక్స్ట్ మంత్ వర్షాలు పడ్డాక?
వర్షాలు పడితే పెరుగుతాయండి, ఇప్పుడే తగ్గు, ఇప్పుడే మంచిగా ఉంది.
ఇప్పుడే ఉండి తగ్గుతాయి.
కొనుక్కున్న వాళ్ళకి ఇప్పుడే సేఫ్టీ.
ఓకే ఓకే, వర్షాలు పడితే కొంచెం రేటు రేట్ ఎక్కువైంది, రేట్ ఎక్కువైపోయింది.
కొంచెం రేట్ ఎక్కువైపోతుంది, ఇంకొక నెల అయితే రేట్ ఎక్కువైపోతుంది.
ఓకే, కరెక్ట్ టైం అంటే ఇదే దూడలు, ఇదే టైము మంచి టైం.
ఇదే కొనుక్కోవాలి, రైతు కొనుక్కోవాలంటే ఇదే టైం మంచిది.
ఓకే, దూడలతో ఫామ్ పెట్టుకుంటే బెటర్ అయినా బాగానే డెవలప్ చేసుకోవచ్చు, సక్సెస్ అవుతుందా?
చేసుకోవాలనుకుంటే ఏం లేదండి, మధ్యలో అమ్ముకోవాలంటే ఇబ్బంది. చదువుకొని నిండుకున్నదాన్ని చదువుకొని ఉండాలంటే లాభం ఉంటుంది.
లాభం ఉంది,
కొనుక్కొని మళ్ళీ నెల రోజులకి ఇబ్బంది పడి అమ్మాలంటే లాస్ అవుతుంది.
లాస్ అవుతుంది,
కొనుక్కొని మంచిగా కట్టించుకొని నిండుకుందాం కాపాడుకుంటే లాభం ఉంటుంది.
లాభం ఉంది. ఓకే, దూడలతో ఫామ్ స్టార్ట్ చేసినా కూడా లాభం ఉందని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మొత్తం పది దూడలు అయితే ఉన్నాయి ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు, హైట్ సైజుని బట్టి దాని మన ఏజ్ని బట్టి కూడా రేట్ ఉంటుంది. మొత్తం పది ఉన్నాయి, నలభై వేల నుంచి అరవై వేల వరకు ఉన్నాయి రేట్ వచ్చేసి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. ప్రతి సండే కూడా ఇక్కడైతే ఎర్రగడ్డ పశు సంతలో అన్న అయితే దూడలు తీసుకొస్తానని కూడా చెప్పడం జరుగుతుంది. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు చెప్పరా?
నమస్తే, నా పేరు శైలాని సార్.
ఓకే, ఎక్కడి నుంచి అన్న? ఎన్ని ఎన్ని ఉన్నాయి దూడలు వచ్చి?
జహీరాబాద్.
దూడలా పడ్డలా? ఇవి పడ్డలు ఉన్నాయి.
ఇవి పడ్డలు ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాల ఏజ్ ఉంటుంది?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల ఏజ్. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? మొత్తం నాలుగా?
ఇవి ఈ మూడు ఉన్నాయి, ఒక పోతున్నది.
ఒక పోతుంది. ఓకే, మూడైతే ఆడ మొత్తం పడ్డలు ఉన్నాయి ఫీమేల్స్, మొత్తం ఒకటైతే మేల్ ఉందని చెప్తున్నారు. అన్న ఏజ్ విషయానికి వస్తే ఎంత ఉంటాయి ఏజ్?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు ఉంటాయి. ఓకే, అంటే హీట్కి వచ్చినాయి, కట్టిన ఏమైనా ఉన్నాయా దీంట్లో?
కట్టినాయి కట్టినాయి మూడు మూడు కట్టినాయి.
కట్టినాయి, మూడు కట్టినాయి.
మూడు మూడు నెలలు ఉన్నాయి కట్టినాయి.
ఓకే, రెండు మూడు నెలలు ఉన్నాయి. అంటే బుల్తో క్రాస్ చేయించారా, సెమెన్ వేసారా?
లేదు బుల్తుంటే అదే బుల్తుంది.
అదే బుల్తోనే. ఓకే, సేమ్ బుల్తోనే క్రాస్ చేయించా అని చెప్తున్నారు. రింగ్ సైజ్ కూడా చూసుకోవచ్చు మీరు, చిన్న రింగ్ దగ్గరికి ఉంది చూసుకోండి. ఈ బుల్ కూడా సేల్కి ఉంది. దాంతోపాటు ఈ మూడు కూడా పడ్డలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్న ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. ఇటు మూడు సంవత్సరాల ఏజ్ ఉంటుందని చెప్తున్నారు. అన్న రేట్ల విషయం వస్తే ఎట్లా ఉందన్న?
యాభై ఐదుకు ఒకటి పడ్డా ఒకటి యాభై ఎనభై వేలు
యాభై ఐదు వేల ఒక పడ్డ వచ్చేసి యాభై ఐదు వేలు. అదేనా బుల్లనా? ఎనభై వేలు. ఓకే, మాట్లాడుకోవచ్చు కదన్నా?
మాట్లాడుకోవచ్చు.
ఓకే, ప్రతి వారం వస్తుంటారా? ప్రతి వారం కూడా తెస్తుంటారు. ఓకే, చూసుకోవచ్చు. అన్న దగ్గర అయితే మూడు పడ్డలు అయితే ఉన్నాయి. అట్లాగే కఠిన టూ మంత్స్ అయితే కఠిన అని చెప్తున్నారు, రెండు నెలల సుడితో ఉన్నాయని చెప్తున్నారు. ఈ బుల్ వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నారు అండి. రేట్ అయితే ఎనభై వేలు చెప్తున్నారు, ఫిక్స్ ఏం కాదని చెప్పారు. ఒకసారి దీని ఏజ్ కూడా కనుక్కుందాం. అన్న ఈ బుల్ ఏజ్ ఎంత ఉంటుంది?
అది మూడు సంవత్సరాల పైన ఉండదు.
పైన ఉంటుంది, త్రీ ఇయర్స్. అంటే ఎన్ని పళ్ళ మీద ఉంది అందాజ? ఒక నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళ మీద
ఓకే, నాలుగు పళ్ళ మీద ఉంది. ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు.
ఇవైతే ఈ మూడు పడ్డలు అయితే ఈ మూడు పడ్డల రేట్ ఎంత? యాభై ఐదు వేల యాభై ఐదు వేలకు ఒకటి చొప్పున అయితే ఇస్తున్నారు.
యాభై ఐదు వేలకు ఒకటి
యాభై ఐదు వేలు మాట్లాడుకో, అది కూడా మాట్లాడుకోవచ్చు కదా అన్న.
మాట్లాడుకో.
అంటే టూ మంత్స్ అన్నారు, ప్రెగ్నెంట్ అయితే కన్ఫర్మ్ ఏమి ఉండదు కదా, త్రీ మంత్స్ ఉంటుంది.
మూడు three four three four three months ఉన్నది.
ఓకే ఓకే, రేట్ అయితే ఫిక్స్ ఏం కదండి, అన్నది మాట్లాడుకోవచ్చు.
త్రీ మంత్స్ ఉన్నది.
ప్రతి వారం కూడా తెస్తారు. అన్న ఏ ఊరన్నా మనది?
జహీరాబాద్.
జహీరాబాద్. జహీరాబాద్ నుంచి అయితే వచ్చింది, చూసుకోవచ్చు. తమ్ముడు ఇది ఇది కొనుగోలు చేసిరా?
అన్న. అవునన్న, నా పేరు మరి హరీష్, వరంగల్ డిస్టిక్, లోకల్ విలేజ్ అన్న, మన మనుగొండ.
మీ పేరు ఒకసారి చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, మీరు అంటే ఇది ప్రెగ్నెంట్ ఎన్ని నెలల సుడితో ఉంది ఇది?
ప్రజెంట్ మనకు సిక్స్ మంత్స్ అన్నారు అన్న, చెకప్ చేయలే, చెకప్ చేపియాలి.
ఓకే, సిక్స్ మంత్స్ అని చెప్పారు మనకి.
అవునన్న, అవును,
ఇప్పుడైతే డాక్టర్తో చెకప్ చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ టైం ఈ మార్కెట్ రావడం ఎట్లా ఉంది, ఎట్లా అనిపించింది మార్కెట్?
ఫస్ట్ టైమే అన్న. అంటే ఇక మీడియం ఉన్నాయన్న, మరీ హెవీగా లేవు, అలానే లో అని సుధా లేవు అన్న. మీడియం ప్రకారం రేట్లు మనకు ఎనభై ఎనిమిది వేలు పడ్డది అన్న.
ఎంత పడ్డది రేట్ ఇది మీకు? ఎనభై ఐదు వేలు పడ్డది.
ఎనభై ఎనిమిది ఎనిమిది పడింది.
ఎనభై ఎనిమిది. ఓకే, ఎయిటీ ఎయిట్ థౌసండ్ అయితే పడింది. ఓకే, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది మనకి?
ఆ ట్రాన్స్పోర్ట్ మనం వెహికల్ తెచ్చుకున్నాం అన్న మన.
తెచ్చుకున్నాను. ఓకే, ఫామ్ ఉందా ఇంటి దగ్గర?
ఏ ఫామ్ లేదన్న, మనం రైతులు ఇంటికాడ ఒక రెండు బర్రెలు ఉన్నాయి, వాటి సాయితకు ఇవి ఇది ఒక
ఓకే, ఓ సూడిది కూడా ఒకటి బెటర్ ఉంటుంది అని చెప్పేసి మీరు తీసుకున్నారు.
అది మనకు నచ్చింది కాబట్టి తీసుకున్నాం అన్న.
ఓకే, మంచిగానే ఉందా, చూసుకుర్రా అంతా? ఓకే, ఏ బ్రీడ్ ఇది?
ఇది జఫరాబాద్ అన్న.
జఫరాబాద్ బ్రీడ్. చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా పాలు చూసుకురా? పాలు దారాలు దారాలు జస్ట్ దారాలు చెక్ చేసుకుంటే సరిపోయింది.
చూసుకున్నాం అన్న, చూసుకున్నాం, చెక్ చేసుకున్నాం.
పాలు ఏమన్నా ఇప్పుడు బంద్ చేసిందా, ఇస్తుందంట?
ఒక పూట ఇస్తుంది అన్న అన్నారు మనకు.
ఒక పూట ఇస్తుందని చెప్పారు.
మనం చూస్తే చూస్తే ఒక పూట ఇస్తుంది, అర్థమవుతుంది అది.
అర్థమైపోతుందా? ఓకే, మీకు మీ చిన్నప్పటి నుంచి ఇదేనా, ఎవరా పాడి రంగంలో ఉన్నారా?
చిన్న పంచాలంటే కదా ఇంటికాడ మన ఇంట్లో మందం బర్రెలు అట్లా కొంచెం గ్రిప్ కొద్దిగా ఉన్నది మొత్తం మీద.
బర్లు. ఓకే ఓకే, ఫస్ట్ టైం వచ్చిన రైతులకు మీరేం చెప్తారు?
ఇదైతే ఫస్ట్ టైం అన్న నేనైతే,
అవునా, అంటే మీకు ఎట్లా అనిపించింది?
నాకైతే బాగానే అనిపించింది అన్న.
బాగానే అనిపించింది. ఓకే, వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు ఇక్కడైతే, చూసి చూసి చేసుకోవాలి.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు అన్న.
ఓకే తమ్ముడు, thank you.
Okay, thank.
ఇవి మంచిగా ఉన్నాయి ఈ మూడు. ప్రెగ్నెంట్ ఉన్నాయంట, మంచి మంచిగా ఉన్నాయి. సైజు సైజు మంచిగా సైజు. ఓకే భరత్ అన్న, thank you thank you. చూసుకోవచ్చు, ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇవి త్రీ అయితే క్వాలిటీ అయితే బాగున్నాయి. వీటి రేట్లు కూడా నడుస్తుంది. మొత్తం కూడా ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష చెప్పడం అయితే జరుగుతుంది. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.